6, 7, 8వ డివిజన్ స్టోన్ హౌస్ పేటలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ నారాయణకి ఘన స్వాగతం పలికిన డివిజన్ నాయకులు, కార్యకర్తలు. చిరు వ్యాపారుల కష్టసుఖాలు తెలుసుకున్న పొంగూరు. అనంతరం మాజీ మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఫుట్పాత్ పై చిన్న చిన్న కూరగాయలు, అరటి పండ్లు వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారుల వద్ద కూడా పాలకులే మామూళ్ల దందాలకు పాల్పడడం దుర్మార్గమన్నారు. అలాంటి వ్యవస్థని మనం నిర్మూలించాలని కోరారు. ఈ దందాలు ఒకప్పుడు ఉండేవని, ఇప్పుడు ప్రజల్లో అవగాహన పెరిగిందని, టెక్నాలజీ కూడా పెరిగిందని, ఈ రోజుల్లో కూడా స్టోన్ హౌస్ పేటలోని చిరు వ్యాపారుల వద్ద మామూళ్లు వసూలు చేయడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. పాలకులే వచ్చి ఎవరెవరు వసూలు చేస్తున్నారో అడిగి తెలుసుకోవాలని చురకలంటించారు. ఈ వసూళ్లు గవర్నమెంట్, మున్సిపాలిటీ వాళ్లు చేయడం లేదన్నారు. నాయకులే చేస్తున్నారని ఆ చిరు వ్యాపారులు చెబుతుండడం బాధాకరమన్నారు. నెల్లూరు నగరం అభివృద్ధి టీడీపీ హయాంలోనే జరిగిందని ప్రజలే చెబుతుండడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రజలందరూ టీడీపీనే అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారన్నారు. గతంలో ఏ నాయకుడు చేయలేదని, ఇప్పుడుండే నాయకులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదని ప్రజలు వాపోతున్నారన్నారు. 2024లో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని, నెల్లూరు సిటీలో పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తామని ప్రజలకి నారాయణ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేల్ని మారుస్తున్నారని, ఇప్పటికే ఎంతో మందిని మార్చారని, ఆ పార్టీలో పరిస్థితి ఏంటో ప్రజలకే అర్థమవుతుందని ప్రభుత్వం తీరుపై సెటైర్లు వేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, 6వ డివిజన్ అధ్యక్షుడు Konda Praveen Shankar, division incharge Annapurna, secretary Sai, 7వ డివిజన్ అధ్యక్షుడు Dasari Venugopal Naidu, general secretary Prabhakar Reddy, KC Naidu, 8వ division unit incharge Srinivasulu Naidu, Shekhar, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొందరు చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు కూరగాయలు దాదాపు 60 ఏళ్ళు 65 ఏళ్ళు దాటిన వాళ్ళు కింద ప్లాట్ఫామ్ మీద కూరగాయలు పండ్లు అమ్ముకుంటున్నారు చిరు వ్యాపారస్తులు. అయితే అక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పింది ఏంటంటే, నిజంగా నాకు బాధేసింది. సార్ నెలకు ఒకసారి వస్తారు, 150 రూపాయలు ఇవ్వాలి, 200 ఇవ్వాలి, దండుకోపోతారు అని. ఇంకా అలాంటి వ్యవస్థ ఉందంటే తప్పండి. అధికారులకు చెప్తున్నాను, అధికారులకి పాలకులకి అది ఎప్పుడో ఉండింది దౌర్జన్యం అవి. ఈరోజు అది లేదు. ఈరోజు టీవీలు వచ్చినాయి, మీడియాస్, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చింది. ఈ రోజుల్లో అలా చేయటం అది కరెక్ట్ కాదు. పాలకులు అధికారులకు చెప్తున్నాను, మీరు అటువంటి వాళ్ళని ఎవరున్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని శిక్షించాలి. మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు,
సచివాలయం సిబ్బంది సార్ అది చేసేది.
మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, అది మీ బాధ్యత. ఎవరైతే పరిపాలిస్తున్నారో అధికారులు ఉన్నారో వాళ్ళ బాధ్యత. అటువంటి వాళ్ళని పట్టుకొని మీరు శిక్షించాలి, ఖచ్చితంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
తర్వాత ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరూ కోరుకునేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి. వ్యాపారాలు చేసుకోవాలంటే ఏ వ్యాపారస్తుడైనా ఏ ఇండస్ట్రీలైనా కోరుకునేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం. కానీ ఈరోజు అరాచక పాలన ఉంది. అరాచక పాలన ఎవరు కోరుకోరండి. అరాచక పాలన ఉంటే అక్కడికి ఇండస్ట్రీస్ రావు, వ్యాపారస్తులు రావు. నేను అనేక దేశ విదేశాలు తిరిగాను. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో అనేక దేశ విదేశాలు తిరిగా. అక్కడ ఇండస్ట్రీస్ని ఆఫర్ చేస్తే వాళ్ళు ఫస్ట్ అడుగుతుండేది ప్రశాంతమైన వాతావరణం, లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉందా లేదా, అలా ఉంటేనే వస్తామని. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం లేదు, అరాచక పాలన. అందుకనే ఏ ఇండస్ట్రీస్ రావటంలా. ఇండస్ట్రీస్ రాకుంటే మన పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఇండస్ట్రీస్ వస్తేనే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేదంటే రావు. ఈరోజు వాళ్ళ పిల్లలు చదువుతున్నారు, వాళ్ళ పిల్లలు ఎందుకు చేస్తారండి? బాగుంటేనే చేస్తారు, లేదంటే లేదు. కానీ నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఉండేవాళ్ళు కొందరు నా కోసం చేస్తున్నారు. ఈ భారతదేశంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ తప్ప ఎవరైనా ఎనీ ప్రైవేట్ ఎంప్లాయీ అతను ఏ పార్టీకైనా చేసుకోవచ్చు, చేయకూడదని లేదు. నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఉండేవాళ్ళు ఎవరైతే నా మీద అభిమానం ఉందో వాళ్ళు చేస్తున్నారు వాలంటరీగా. 2019లో నేనే వద్దన్నా, వాళ్ళు చేస్తాను వద్దన్నా, ఇప్పుడు వాళ్ళు చేస్తామని ముందుకు వస్తున్నారు. ఎవరు బలవంతం మీద కాదు, ఎవరైతే అభిమానం ఉందో వాళ్ళు చేస్తున్నారు. చేయటంలో తప్పు లేదు, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.